వైసీపీ జెండాలు పట్టుకుని కొండ ఎక్కుతారు, మేము మాత్రం ఎక్కకూడదు.
ఏదైతే
ధర్మధ్వజాలు పట్టుకుంటే పనికి రారు. ధర్మధ్వజం పట్టుకోకూడదు. హిందూ అని చెప్పుకోవడానికి భయపడాలి ప్రతి ఒక్కరు. హిందూ అని ధర్మధ్వజం పట్టుకోకూడదు. కానీ వైసీపీ జెండాలు పైన ఎగరేస్తారా? సిగ్గు లేదా మీకు?
ఏదైతే ఆలయాల ఆలయాల విషయాన్ని రాజకీయం చేశారో తిరిగి ఆ రాజకీయ అంశాన్ని ఆలయాల అంశంగా మార్చడానికి మేము వచ్చాం.
సిగ్గు లేదా? మీరు అన్నం తింటారా, గడ్డి తింటారా? మీరు పట్టుకొని తింటారా?
ఆలయాల అంశాన్ని అనవసరంగా రాజకీయం చేశారు రాజకీయ పార్టీలన్నీ కలిసి. ఈ రోజు మేము తిరిగి దాన్ని మళ్ళీ హిందూ అంశంగా మార్చడానికి ఇక్కడికి వచ్చాం. ఇది రాజకీయాలకు అతీతమైన అంశం. ఇది హిందువుల సమస్య, హిందువుల ఆత్మగౌరవ సమస్య.
మాకు పార్టీతో సంబంధం లేదు.
మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. కానీ ప్రతి రాజకీయ పార్టీకి మాకు ప్రతి రాజకీయ పార్టీ మాకు మద్దతు చెప్పాలి. ఇది మీ బాధ్యత. మీరు మా దగ్గరికి రండి, మా సమస్య కోసం ఉద్యమించండి. అంతేగాని మీ రాజకీయ ప్రయోజన ప్రయోజనాల కోసం కుట్ర కుట్రలకు తెరలేపొద్దు. అండ్ ముఖ్యమంత్రి చేతగాని వెల్లంపల్లి, నీకు మళ్ళీ సవాల్ చేస్తా ఉన్నాం.
సిగ్గులేని నిజంగా
నీకు మనతో ఉన్న సిగ్గు శరం ఉంటే నువ్వు రాజీనామా చేయి. లేదా ముఖ్యమంత్రి మాట్లాడితే అంటుంటారు కదా, మాట తప్పను మడమ తిప్పనని. మడమ తిప్పే ఉద్దేశం లేకపోతే తప్పు చేసిన ఈ మంత్రిని తప్పించండి, బర్తరఫ్ చేయండి. మీకు సిగ్గు శరం మానం మర్యాద ఉంటే మీకు ఇదే హిందువుల తరఫు నుంచి ఆఖరి హెచ్చరిక.
ఇది తేలే వరకు ఇక్కడ నుంచి మేము కదిలేది లేదు. ఇంకా ఉద్యమిస్తాం, ఇంకా వస్తారు. మా హిందువులందరూ ఐక్యత ఏంటో చూపించడానికి ఈ రోజు నుంచి ప్రయత్నిస్తారు. అందరూ అందరూ బయలుదేరారు, ఖచ్చితంగా వస్తారు. ఈ రోజు మేము ఇక్కడే కూర్చుంటాం ఇది తేలే వరకు. ఇక్కడ దొంగ మంత్రులు అందరూ పారిపోయారు. మేమందరూ ధైర్యంగా ఇక్కడ కూర్చుని రాజమార్గంలో ఉన్నాం మేము. వాళ్ళందరూ దొడ్డిదారిని పారిపోయారు మమ్మల్ని తట్టుకోలేక. హిందువులందరూ కూడా తప్పులు చేసిన వాళ్ళే పారిపోతారు. ఇంకా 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 సమయం కావాలా మీకు? ఎన్ని రోజులు తీసుకుంటారయ్యా మీరు సిగ్గు లేకుండా? హిందువులంటే మీకు అంత ఈజీ అయిపోయిందా? అంత ఈజీయా? మొన్నేమో పూర్ణ కుంభమేమో పిచ్చి పిచ్చిగా పెడతారు, ఈ రోజేమో మొన్న వైసీపీ జెండాలు పట్టుకుని పైకి ఎక్కుతారు, మమ్మల్ని ఎక్కనివ్వరు. ఇలాంటివన్నీ చేస్తున్న ప్రభుత్వాన్ని మేము ఊరుకోవాలి. మేము ఓట్లప్పుడు మాత్రం అందరికి వచ్చి ముద్దులు పెడతారు, తర్వాత గుద్దులు మాకు.
ఒక విషయం ఇంపార్టెంట్. యాక్చువల్లీ బాగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నిన్న ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చారు, దేవాలయాల మీద దాడులు జరిగితే దేవుడే శిక్షిస్తాడని చెప్పేసి. దేవుడు శిక్షించే కాడికి మీరేందా పొడిచేది? మరి హిందువుల కాడికి వచ్చేప్పటికి దేవుడు శిక్షిస్తాడని ఎందుకు ఊరుకోలా? మొన్న అంతర్వేదిలో చర్చి మీద రాళ్లు పడ్డాయని ముప్పై తొమ్మిది మందిని ఎందుకు అరెస్ట్ చేశారు? నిన్న తిరుమల విషయంలో ఏదో పోస్ట్ పెట్టాడని ఒక వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ లో పెట్టారు? ఇవన్నీ దేవుడు శిక్షిస్తాడని మీకు లేదా? అంటే మీ మతం వాళ్ళు దొరికిపోతారేమో దొంగలని చెప్పేసి ఈ రోజు దేవుడి మీద భారం వేసి తప్పించుకుందామని చూస్తున్నారా? ఈ రోజు దేవాదాయ శాఖ మంత్రి అయ్యుండి దేవాలయానికి దొడ్డిదారిని వచ్చి దొంగదారిని పారిపోయావంటే సిగ్గులేని వెల్లంపల్లి, నీ బతికేంటి అర్థం చేసుకో.
ఇంకొక విషయం అండి, ఇక్కడ విజయనగరంలో మనందరం కూర్చున్న ప్రదేశం రాజులు ఏలిన రాజ్యం ఇది. ఈ ప్రదేశానికి సంబంధించి చూస్తే మా రాజులు ఇక్కడ నడయాడిన నేల, ఈ నేల మీద నేను కూర్చునండి. ఇక్కడ రాజులు ఈ ఆలయాలు అన్ని ధర్మకర్తలు వాళ్ళు.
ఈ ఆలయాలన్నీ
అలాంటి రాజుగారిని మాకు పార్టీకి సంబంధం లేకుండా మాట్లాడుతున్నాం మేము. మా రాజుగారు ఉప్పు తిన్నాం, మేమందరం ఇక్కడే పెరిగాం, ఇక్కడే పుట్టాము, ఇక్కడే ఉన్నాం, ఇక్కడే పోతాం. మా రాజుగారిని మీరు తప్పించే మీరెవరయ్యా? మీరెవరు? మీరు ఇష్టం వచ్చినట్టుగా రాజుగారిని ఎలా తప్పిస్తారు? మీరు చేసిన తప్పులకు ఆయన ఏం చేశారు? మా రాజుగారు అజాత శత్రువైన ఎవరికి ఏ తప్పైనా చేశాడా? అన్యాయం చేశాడా? రాజుగారిని ఇష్టం వచ్చినట్టుగా మీరు పిచ్చి పిచ్చిగా తప్పించమని స్టేట్మెంట్.